ఆ వార్త విన్నవాడు నమ్మి వెలుగును చూచి, వెలుగైన యేసును చూచి, యేసు దగ్గరకు వచ్చి ఆయన స్తుతించి, ఆయన పుట్టాడన్న వార్త బెత్లెహేం వరకు వెళ్ళి చెప్పి అక్కడ వారిని ఒప్పించి లోకానికి ప్రకటించడమే క్రిస్మస్గా మనం గమనిస్తా ఉన్నాం. దేవునికి స్తోత్రం. కాబట్టి రాత్రికాల సమయమందు ప్రభునందు ప్రియులారా, ఇంటికెళ్ళి ఒంటరిగా కూర్చొని ఆలోచించుకో. నేను క్రిస్మస్కి వెళ్ళాను, అక్కడ పాటలు పాడాము, డ్రామా చూసాము, డ్యాన్సులు చూసాము, కానీ నేను గొర్రెల కాపరులలాగా సాక్ష్యం ఇచ్చాను. ఆనాడు గొర్రెల కాపరులు సాక్ష్యం ఇచ్చారు. అతను చెప్పిన తాగుబోతు వ్యక్తి ఏం చేశాడు? ఆ భార్యతో నేను మాట్లాడాను. పాతిక సంవత్సరాలు ప్రార్థన చేశాను నేను నా భర్త కోసం. అబ్రహాముకు దేవుడు సంతానాన్ని ఎన్నేళ్ల తర్వాత ఇచ్చాడు? పాతికేళ్ల తర్వాత భూమిని స్వతంత్రించుకునే బిడ్డను ఎలాగ ఇచ్చాడో, నా ప్రార్థన ద్వారా దేవుని కృపచేత నా భర్తనే ఒక బిడ్డగా నేను ఈ సంవత్సరం సంపాదించుకున్నానని ఆ సహోదరి కళ్ళముట్టి నీళ్లు పెట్టుకుంది ఫోన్లో మాట్లాడతా. దేవునికి స్తోత్రం. కాబట్టి రాత్రికాల సమయమందు క్రిస్మస్ అంటే చీకట్లో ఉన్న నీ జీవితం మారడమే కాదు, నా వెలుగును ఇతరులకు ప్రకటించినప్పుడే నిజమైన క్రిస్మస్. అలాగే దేవదూతలకు లేని భాగ్యం దేవుడు మనకెందుకు ఇచ్చాడంటే మనం ఆయనకి సాక్షులుగా ఉండడం కొరకు. కాబట్టి రాత్రికాల సమయమందు మిమ్మల్ని అందరూ చూసి చాలా సంతోషంగా ఉంది. అలాగే మీరు కూడా ఆ నిజమైన వెలుగును, ఆ నిజమైన సంతోషాన్ని అనుభవించండి. ప్రభువును మహింపరచండి, ప్రభు కొరకు బ్రతకండి. ఇంకా గొప్ప కార్యాలు దేవుడు మీ జీవితాల్లో చేస్తాడని ప్రభు నామములో మనవి చేస్తూ ఉన్నాను. అలాంటి క్రిస్మస్ ఈ ప్రాంత ప్రజలందరూ జరుపుకొని రాబోయే రోజుల్లో ఇంకా వర్ధిల్లాలని నిండు మనసుతో కోరుకుంటూ ఉన్నాను. ఈ మాటలు దేవుడు ఆయన వెనుకల్లో దీవించును గాక, ఆయనకు మహిమ కలుగును గాక. ఆమేన్, ఆమేన్.